బాప్తిస్మమిచ్చి యోహాను ఏమనన్నాడు యేసు ప్రభువాన్ని చూసి? లోక పాపాన్ని మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. That is why Jesus focus was always on that. That is the thing of God. ఇప్పుడు యేసు ప్రభు వారికి ఈ లోకానికి రావడానికి ఒక ఉద్దేశం ఎలా ఎలాగైతే ఉందో, in the same way for every one of us, మన గురించి దేవుడికి అంటూ ఒక ప్రత్యేకమైన ఉద్దేశం అనేది ఉంది. That we should never forget. We might think we are insignificant in this world. నేను ఎందుకు పనికిరాను, why am I in this world అనేసార్లు కొన్నిసార్లు ప్రశ్న వస్తూ ఉంటుంది. What is my value? What am I doing? How am I contributing? Am I really useful for anybody? Am I useful for the family? Am I useful for the society? Am I useful somewhere else అనేది మనకి ఆ క్వశ్చన్ వస్తూ ఉంటుంది. మనం కొన్నిసార్లు మనం డౌట్ పడతా ఉంటాం. దేవుడు ప్రత్యేకంగా ఒక ఉద్దేశంతో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.